Ishwara Rahasyalu. శివుడు మరియు సౌండ్ థెరపీ, మంత్రధ్వనిలో దాగిన శివతత్వం. ఓం నమశ్శివాయ. విశ్వం పుట్టుక ఓం తో మొదలైందని మన పురాణాలు చెబుతాయి. శాస్త్రం కూడా చెబుతుంది, ప్రతి సృష్టి మొదట సౌండ్ వేవ్ తోనే ప్రారంభమవుతుంది. శబ్దం లేకపోతే ప్రకంపన ఉండదు, ప్రకంపనం లేకపోతే జీవం ఉండదు. ఇదే శివుని రహస్యము. ఆయన సాక్షాత్తు సౌండ్ ఎనర్జీకి రూపం. శబ్దమే శివం. శివుడు నాదబ్రహ్మ అని పిలువబడతాడు. అంటే నాదమే బ్రహ్మం, శబ్దమే సృష్టి. తాండవం ఆయన నృత్యం కాదు, అది విశ్వంలోని ప్రతి అణువు తాళానికి తళుక్కుమనడం. ప్రతి నక్షత్రం, ప్రతి అణువు, ప్రతి గాలి తరంగం అన్నీ ఒకే సింఫనీలో తాళం వేస్తాయి. ఇది కాస్మిక్ రిథమ్. దానికి బీట్ ఇచ్చేది శివుని తాండవం, దానికి టోన్ ఇచ్చేది ఆయన నాదం. మంత్రాలు శబ్దపు శక్తి సూత్రాలు. మంత్రం అంటే మన మనసు ప్లస్ త్ర రక్షణ. అంటే మనసును రక్షించేది మంత్రం. శాస్త్రపరంగా చూస్తే ప్రతి మంత్రం ఒక సౌండ్ ఫ్రీక్వెన్సీ కోడ్. ఉదాహరణకి ఓం నమః శివాయ, ఈ మంత్రం 5 సిలబుల్స్ కలిగి ఉంది. ప్రతి అక్షరం ఒక శరీర చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఓం మేధస్సు మరియు క్రౌన్ చక్రం, నా గొంతు చక్రం, మా హృదయ చక్రం, షి నాభి చక్రం, వాయ మూలాధార చక్రం. ఇలా ఈ మంత్రం శరీరంలోని ఎనర్జీ సర్క్యూట్ను సమతుల్యం చేస్తుంది. ఇది సాధారణ ప్రార్థన కాదు, ఇది ఒక వైబ్రేషనల్ థెరపీ. సౌండ్ వేవ్స్ శరీరంపై ప్రభావం. శాస్త్రీయంగా మన శరీరం 70% నీటితో నిండి ఉంటుంది. నీరు సౌండ్ వేవ్స్ ను అత్యంత సున్నితంగా గ్రహిస్తుంది. మనము ఓం అని మంత్రాన్ని ఉచ్చరిస్తే ఆ ధ్వని తరంగాలు మెదడులోని ఆల్ఫా వేవ్స్ ను ఉత్తేజపరుస్తాయి. ఈ ఆల్ఫా వేవ్స్ మనకు శాంతి, స్ఫూర్తి, స్పష్టతను ఇస్తాయి. ఆ సమయంలో మన మెదడు ఒక న్యూరో హార్మనీ స్థితిలోకి వెళ్తుంది. అందుకే పూర్వకాల ఋషులు ధ్యానానికి ముందు జపం చేసేవారు. మంత్రధ్వని మెదడును ధ్యానానికి సిద్ధం చేస్తుంది. దేవాలయ ఘంట మరియు ధ్వని శక్తి. మంత్రాలాగే ఆలయాలలో మోగించే గంటలు కూడా సౌండ్ థెరపీ భాగమే. ఘంటా శబ్దం 1000 హెర్ట్జ్ వరకు వైబ్రేట్ అవుతుంది. ఆ శబ్దం చెవుల ద్వారా మెదడుకు చేరి ఎడమ మరియు కుడి బ్రెయిన్ హెమిస్ఫియర్లను సింక్ చేస్తుంది. అందుకే ఆలయంలోకి అడుగుపెట్టగానే మనసు ప్రశాంతమవుతుంది. అది భక్తి కాదు, సౌండ్ థెరపీ ప్రభావం. మంత్రజపం మరియు హీలింగ్. ప్రపంచవ్యాప్తంగా సౌండ్ థెరపీ వైద్య పద్ధతిగా అంగీకరించబడుతోంది. Tibetan singing bowls, sun tunes, vibrational healing ఇవన్నీ మన పాత మంత్ర సాధనలే. ఓం నమః శివాయ ను ప్రతిరోజూ జపించే వాళ్లు గుండె సంబంధిత, మైండ్ రిలాక్సేషన్ సమస్యల్లో ఉపశమనం పొందుతున్నారని శాస్త్రీయ రీసెర్చ్ చెబుతోంది.
ఇందులో శివ అన్న పదం ప్రత్యేకం. శి సమానము శాంతి, పీస్. వా సమానము వాయు, ప్రాణశక్తి. ఈ రెండు కలిసినప్పుడు మన లోపలి శక్తి స్థిరమవుతుంది. అందుకే ఈ మంత్రం మానసిక చికిత్స గా పనిచేస్తుంది. శబ్దం సృష్టి మరియు లయం మధ్య వంతెన. విశ్వం సృష్టి సౌండ్ ఎక్స్ప్లోషన్ తో మొదలైంది, బిగ్ బ్యాంగ్. అదే మొదటి శివ తాండవం. శబ్దం పుట్టినప్పుడు కాలం మొదలైంది. అది క్రమంగా రూపాలను, పదార్థాన్ని, జీవాన్ని సృష్టించింది. మరి విశ్వం లయమయ్యే సమయం వచ్చినప్పుడు ఆ శబ్దం తిరిగి నిశ్శబ్దంలో లీనమవుతుంది. ఇదే నాదం నుండి నిశ్శబ్దం, శివుని చక్రం. ధ్యానంలో శివస్వరూపం. ధ్యానంలో మనం వినే నాదం అది బాహ్య శబ్దం కాదు, అంతరనాదం. ఒక క్షణం కళ్ళు మూసుకుని జాగ్రత్తగా వినండి. లోపల ఒక సన్నని ఓం తరంగం వినిపిస్తుంది. అదే శివుడు మనలోనివాడు. అది మన హృదయం కొట్టుకునే నాదం కాదు, అది విశ్వం మనలో ప్రతిధ్వనించే సౌండ్. ప్రయోజనం: శివమంత్ర ధ్వనిలో జీవన మార్పు. రోజూ ఉదయం సూర్యోదయానికి ముందు 108 సార్లు ఓం నమః శివాయ జపిస్తే మన నాడీ వ్యవస్థ సమతుల్యం అవుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. రక్తపోటు మరియు హృదయ స్పందన సర్దుకుంటాయి. దృష్టి శక్తి పెరుగుతుంది. హృదయం మరియు మనస్సు సమన్వయమవుతాయి. ఈ ప్రకంపనలే మనలోని దైవత్వాన్ని మేల్కొలుపుతాయి. శబ్దం ద్వారా మనం శివునికి చేరుకుంటాము, ఎందుకంటే ఆయన స్వరూపమే శబ్దం. సమాప్తం. శివుడు ఎల్లప్పుడూ నిశ్శబ్దంలో ధ్యానం చేస్తున్నాడు, కాని ఆయన తాండవం విశ్వం నిండా నడుస్తూనే ఉంది. అందుకే అంటారు, శివం శబ్దరూపో నిత్యం నాదోపాసక ప్రియ. శివుడు శబ్దరూపుడు, నాదాన్ని పూజించే వాడే ఆయనకు ప్రియుడు. శబ్దాన్ని శ్రద్ధగా వినండి. ప్రతి మంత్రాన్ని భావంతో జపించండి. అప్పుడు మీరు శివుడి హృదయస్పందనని అనుభవిస్తారు. అది మనలోని నిశ్శబ్దంలో దాగిన విశ్వనాదం. శివోహం, నేను శివుడిని. ఓం నమఃశివాయ. Ishwara Rahasyalu.